మా ఊరు శివాలయం చూపించాను కదండి, శ్రీ భవానీ సహిత వరసిద్ధి మహామృత్యుంజయ స్వామి దేవాలయం. అక్కడైతే శివరాత్రి సందర్భంగా అయితే ఈరోజు హోమం చేశారు. మళ్ళీ ప్లస్ ఏంటంటే దేవునికి కళ్యాణం కూడా చేశారండి. ఒకరోజు ముందే చేశారు స్వామివారి కళ్యాణం కూడా. శివరాత్రి రేపు కదా, ఈరోజే కంప్లీట్ చేశారు. ఆ హోమంలో అయితే మేము కూర్చున్నామండి. పొద్దున అయితే 8:30 9కే ఏమో స్టార్ట్ చేశారు. అంత పొద్దున వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఇంట్లో పని, పూజ, పిల్లలు, మా పాప స్కూల్కి వెళ్ళడం అన్నీ హడావిడిగా జరిగిపోయాయి కాబట్టి పొద్దుటి నుంచి అయితే ఎక్కువ వీడియోస్ కూడా పెట్టలేదు. స్వామివారిని మా ఊరు శివాలయం ఎలా అలంకరించుకున్నారు, శివాలయానికి శివరాత్రికి మా ఊరు శివాలయం ఎలా ముస్తాబైందో చూపిస్తాను. ఫస్ట్ మన విఘ్నాలను తొలగించే ఆ విఘ్నరాజుకైతే ఫస్ట్ మొక్కుకుందాము. స్వామివారిని చూపించాను కదా, స్వామివారికి ఫస్ట్ అయితే పూలమాల అయితే అలంకరించారు. చూడండి, శివాలయం టెంపుల్కి అయితే ముందు అయితే ఇలా పూలతోటి డెకరేషన్ చేశారు. బంతి పువ్వులు, ఇవన్నీ పూలు నాకైతే తెలియదు. బంతి పువ్వులు, చామంతి పువ్వులు, కొన్ని కొన్ని డెకరేషన్ అవి ఏం పువ్వులో తెలియదు కానీ అటు పువ్వుల పేర్లు అయితే తెలియదు. బంతి పువ్వులు, చామంతి పువ్వులు అయితే తెలుసు. శివాలయం ముందు అయితే ఇలా డెకరేషన్ చేశారు. లోపల శివయ్యకు కూడా చాలా డెకరేషన్ చేశారండి. ముందు అయితే నందీశ్వరునికి పూలమాలలు అయితే వేశారు. తర్వాత అటు సైడు కుమారస్వామి ఉంటాడు, కుమారస్వామిని కూడా అలంకరించారు. ఈ సంవత్సరమే కాదండి, ప్రతి సంవత్సరం శివాలయానికి మా శివయ్యను ఇలానే గుడిని అలంకరిస్తారు, శివయ్యని కూడా అలంకరిస్తారు. లోపల అయితే ఫస్ట్ అయితే ఏం లేకుండే, ఫస్ట్ అంత ముందుకైతే ఈ శివయ్యను మా అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు, వాళ్ళ తమ్ములు, ఆ బాబాయ్ వాళ్ళు అయితే కొలిచేవాళ్ళు. శివరాత్రికి నేను కూడా వెళ్ళేదాన్ని అండి. అభిషేకం చేసుకొని వచ్చేదాన్ని. మా పక్కనైతే హుస్నాబాద్ ఉంది. హుస్నాబాద్ దగ్గరలో కొందరైతే ఈ శివయ్యకు మొక్కుకొని కొన్ని పనులు జరిగాయని ఇంత మరవత్తు చేశారు. కానీ గుడిని అయితే పైకైతే లేపలేదండి. లోపల అయితే గ్రానైట్ అయితే వేయించారు. శివయ్యకు ప్రతి నిత్యము పూజ అభిషేకాలు అయితే చేపిస్తారు. ఒక అయ్యగారిని పెట్టి చేపించారు. లోపల శివయ్యకు చూడండి ఎలా డెకరేషన్ చేశారో ఆ బంతి పూలతోటి. చాలా బాగున్నాడు కదా మా శివయ్య. నా దిష్టే తొలగేటట్టుంది శివయ్య. నాకైతే అనిపించింది నా దిష్టే తొలగుతుంది శివయ్య, నువ్వు దిష్టి తీసుకో అనిపించింది. శివయ్యనైతే ఇలా బంతి పూలతోటి అలంకరించారు. చాలా బాగుంది. ప్రతి శివరాత్రికి ఇలానే చేస్తారు. అక్కడికి వెళ్తే అయితే రాబుద్ది కాలేదు. నేనైతే పక్కనైతే కుమారస్వామి అని చెప్పాను కదా, కుమారస్వామికి కూడా పూలమాలతోటి అయితే అలంకరించారు. పొద్దునైతే 9 గంటలకు వెళ్ళాను, సాయంత్రం అయితే 5 గంటలకు వచ్చేసానండి. పక్కన భవానీ మాత అయితే ఉంటుంది. స్వామివారి సతీమణి. ఇటు పక్కన అయితే నవగ్రహాలు, పక్కన పూల చెట్లు చాలా మరవత చేశారు. ఫస్ట్ ఇవన్నీ ఇవి లేకుండే ఒక 2 ఇయర్స్ కిందనే అమ్మవారిని నిలిపారు. ఇందులో పక్కనైతే నవగ్రహాలను ప్రతిష్ఠింపచేశారు. ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠింపచేశారు. అయ్యవారు ఉన్నప్పుడు కంపల్సరీ అమ్మవారు కూడా ఉండాల్సిందే కదా. గుడి అయితే ఉందండి, గుళ్ళో అమ్మవారు అయితే లేరు. అమ్మవారిని అయితే ప్రతిష్ఠింపచేశారు. అమ్మవారిని ఎలా అలంకరించుకున్నారు, ఓడి బియ్యం కూడా పోసారు. ఈరోజు శివయ్య కళ్యాణం కదా, శివయ్యకు ఓడి బియ్యం పోసారు. అక్కడ అయిపోయినాక ఇక్కడ అమ్మవారికి కూడా ఓడి బియ్యం పోసారండి. అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకున్నారు. అమ్మవారు కూడా చాలా మహిమగల తల్లి. ఆయుర ఆరోగ్యాలను, అష్ట ఐశ్వర్యాలను, సుఖ సంపదలను అయితే ప్రసాదిస్తుంది తల్లి. ఆ అమ్మవారికి అయితే ఎల్లవేళలా అయితే నేను కంపల్సరీ మొక్కుకొని ఓడి బియ్యం అయితే సమర్పించుకొని వస్తానండి. ఇక్కడ అమ్మవారికి పసుపు ముద్ద ఛాయ ఎంత అందంగా ఉందో కదండి తల్లి, బంగారు తల్లి. అమ్మవారికి కూడా పూలమాలతోటి అయితే అలంకరించుకున్నారు. ఇక్కడ పక్కన అయితే నవగ్రహాలు ఉన్నాయి. అంతేనండి, నవగ్రహాలు, అమ్మవారు, వినాయకుడు, కుమారస్వామి ఉంటారు. డెకరేషన్ కొరకు పార్వతీ పరమేశ్వరులను ఇలా డెకరేషన్ చేసుకున్నారండి. ముందు అయితే 2 ఉత్సవ విగ్రహాలను పెట్టి ఈరోజు కళ్యాణం అయితే చేసుకున్నారు. ఈ డెకరేషన్ చేసుకున్న పార్వతీ పరమేశ్వరులను ఉత్సవ విగ్రహాలను ఈరోజు నైటు అయితే ఊరేగిస్తారండి. ఒక వాహనం పైన పెట్టి ఊరేగిస్తారు. ప్రతి వాడ వాడకు తింపుతూ స్వామివారిని అయితే ఊరేగిస్తారు. కళ్యాణం అయిపోయాక మధ్యాహ్నం 2 గంటల వరకే కళ్యాణం అయింది. కళ్యాణం అయిపోయాక ఆడ భోజనాలు అయితే అరేంజ్ చేశారు. భోజనాలు తినేసి అయితే చాలాసేపు అక్కడనే ఉన్నామండి.